ఒక్క ఇన్సిడెంట్ ఆయా, జిహాదీ ఇన్సిడెంట్లు ఎన్ని అవుతున్నాయి ప్రపంచంలో, వాటన్నిటిని ఎక్కడికి పెట్టాలి? సరే, ఇది మెంటలీ స్టెప్ బై స్టెప్ ఎలా దారితీసింది అంటే, త్యాగరాజు పాటల ప్రేరేపితుడని ఆయన.
ఓకే.
ఆయన పాపము త్యాగరాజు లోకంలోకి వెళ్ళిపోయాడు, సైకలాజికలీ అక్కడే ఉంటాడని ఆయన. నేను త్యాగరాజు బంటున్నాయా అని చెప్పుకుని వస్తాడు కదా,
త్యాగరాజు బంటును అని చెప్పి నేను ఇంట్రో 2-3 వీడియోలు చూశాను. వారు చాలా బాగా పాడుతున్నాడు, పాటలు పాడడం బాగుంది, ఆయన చెప్పే విధానం బాగుంది.
అది చాలామంది ఇన్స్పైర్ అయ్యారు కదా, దాంట్లో జాయిన్ అయ్యారు.
అది ఇంతమంది జైన్ అవ్వడం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఆ జైన్ అవ్వడంలో దాదాపు కమ్యూనిటీ అని చెప్పేసి రామరాజ్యం కమ్యూనిటీ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి.
అది
దానిలో ఏ జిల్లాకు ఆ జిల్లాకు ఏ జిల్లాకు ఆ జిల్లా గ్రూప్స్ ఉన్నాయన్నమాట.
అవును,
దాంట్లో ఎవడో సంబంధం లేదు, ఎవడో సంబంధం లేదు, ఎవరిని పడితే వాళ్ళని యాడ్ చేసేసారు.
యాడ్ చేసి
హిందుత్వం గురించి పలానా కొంత పాజిటివ్గా వీళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అట్లా ఉన్న వాళ్ళందరినీ యాడ్ చేశారు.
అవును.
యాడ్ చేసిన తర్వాత మొన్న ఒక ఆడియో క్లిప్ నాకు దొరికింది ఆ గ్రూప్లో. ఏంటి అంటే ఒక ఆయన అసలు మేము దరిద్రులమయ్యా, మేము ఆయన మాటలు నమ్మి దీంట్లోకి వచ్చినాం, కానీ రామరాజ్యంలో ఉన్న మా గ్రూపులో ఉన్నందుకే నాకు చాలా నాపై నాకే సిగ్గేస్తా ఉన్నది, అసలు వీళ్ళు చేసినటువంటి పని ఇంత దుర్మార్గము అది ఇది అని చెప్పేసి నేను అసలు స్వామివారిపైన అటువంటి దాడి జరిగింది, నేను ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నేను ఈ పాపం నేను ఆయనతో ఉన్నందుకే, అట్లీస్ట్ ఆ గ్రూప్లో ఉన్నందుకే నేను ఈ పాపాన్ని తీర్చుకోలేను.
అది